హాయ్ హలో ఈ ఫైవ్ హండ్రెడ్ Verbs మీరు బట్టిబడితే చాలు English అనేది అవలీలగా మీరు మాట్లాడేయచ్చు. ఎందుకంటే మీరు English నేర్చుకోవాలి అంటే ఎన్ని Verbs నేర్చుకుంటే అంత English అనేది మీరు మాట్లాడగలరు. సో మీకోసం ఒక ఫైవ్ హండ్రెడ్ Verbsని నేను ఫిల్టర్ చేసి చాలా ఉపయోగపడే ఫైవ్ హండ్రెడ్ Verbsని నేను ఈ వీడియోలో ఉంచడం జరిగింది. మీకు వీటి యొక్క లిస్ట్ కావాలనుకుంటే నాకు కమెంట్ చేయండి లిస్ట్ అని చెప్పేసి. ఈ ఫైవ్ హండ్రెడ్ Verbs యొక్క లిస్ట్ అనేది నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. సో వెర్బ్ అంటే ఏం లేదు, వెర్బ్ అంటే పని. Verbs నేర్చుకోవాలంటే చాలా ఉంటాయి, కానీ నేను మనం ప్రతిరోజు ఉపయోగించే మన డైలీ లైఫ్లో ఉపయోగించే ఒక ఫైవ్ హండ్రెడ్ Verbsని ఫిల్టర్ చేసి నేను ఈ వీడియోలో ఉంచడం జరిగింది. తప్పనిసరిగా వీడియో ఎండ్ వరకు చూడండి. గో అంటే వెళ్ళటం, కమ్ అంటే రానర్థం, డూ అంటే చెయ్యి, సే అంటే చెప్పు అని, గెట్ అంటే పొందుట, మేక్ అంటే తయారు చేయుట, నో అంటే తెలుసు, థింక్ అంటే ఆలోచించుట, టేక్ అంటే తీసుకో, సీ అంటే చూడటం, వాంట్ కావాలి, నీడ్ అంటే అవసరం, గివ్ అంటే ఇవ్వటం, యూజ్ అంటే ఉపయోగించు, హెల్ప్ అంటే సహాయం చేయు, టెల్ అంటే చెప్పు, టాక్ అంటే మాట్లాడుట, ఆస్క్ అంటే అడుగుట, కాల్ అంటే పిలుచుట, వర్క్ అంటే పనిచేయుట. So before going to the next part, so మీకు అందరికీ ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నాను. The advanced spoken English book అనేది ఫ్లిప్కార్ట్లో అవైలబుల్గా ఉంది. థర్టీ ఫైవ్ డేస్లో English ఎలా మాట్లాడాలని చెప్పేసి టోటల్ కోర్స్ అనేది ఈ బుక్లో నేను ఉంచడం జరిగింది. సో మీకు ఎవరికైనా లింక్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, లేదా నేను కమెంట్లో లింక్ అనేది పిన్ చేస్తాను. ట్రై అంటే ప్రయత్నించుట, ఈట్ అంటే తినటం, డ్రింక్ తాగుట, స్లీప్ నిద్రపోవటం, వేక్ అంటే లేవటం, వాక్ నడుచుట, రన్ పరిగెట్టుట, సిట్ అంటే కూర్చునుట, స్టాండ్ నిల్చునుట, ఓపెన్ తెరుచు, క్లోజ్ అంటే మూసివేయుట, స్టార్ట్ ప్రారంభించు, స్టాప్ అంటే ఆపివేయుట, బై కొనుగోలు చేయుట, సెల్ అమ్ముట, డ్రైవ్ అంటే నడుపుట, రైడ్ అంటే ఎక్కుట, క్లీన్ శుభ్రపరచుట, వాష్ అంటే కడుగుట, కుక్ అంటే వండుట, కట్ కత్తిరించుట, రీడ్ చదువు, రైట్ రాయి, లిజన్ విను, హియర్ విను, వెయిట్ ఎదురుచూడు, లీవ్ అంటే వెళ్ళిపోవటం, అరైవ్ అంటే చేరుకునుట, ప్లే అంటే ఆడుట, లాఫ్ నవ్వుట, క్రై అంటే ఏడవటం, స్మైల్ అంటే నవ్వటం, షౌట్ అంటే అరుచుట, వాచ్ గమనించు, టచ్ అంటే తాగుట, ఫీల్ అంటే అనుభవించుట, సింగ్ అంటే పాడటం, డాన్స్ నాట్యం, టీచ్ బోధించుట, లెర్న్ నేర్చుకునుట, మీట్ కలుసుకొనుట, ఫాలో అనుసరించుట, రిమెంబర్ గుర్తుంచుకొనుట, ఫర్గెట్ మర్చిపోవుట, షో చూపించుట, మూవ్ అంటే కదులుట, స్టే అంటే ఉండిపోవుట, గ్రో అంటే పెరగటం, చేంజ్ అంటే మార్పు, లివ్ అంటే జీవించుట, డై అంటే చనిపోవుట, విన్ గెలుచుకో, లూజ్ ఓడిపోవటం, త్రో అంటే విసరటం, క్యాచ్ అంటే పట్టుకొనటం, పుష్ అంటే నెట్టుట, పుల్ అంటే లాగుట, బిల్డ్ అంటే నిర్మించుట, బ్రేక్ విరుగుట, ఫిక్స్ పరిష్కరించు, బిగిన్ ప్రారంభించు, ఎండ్ ముగించు, ట్రావెల్ ప్రయాణించు, క్యారీ మోసుకురావటం, క్యారీ చేయటం, హిట్ అంటే కొట్టటం, కిక్ అంటే తన్నటం, లవ్ ప్రేమించుట, లైక్ ఇష్టం, హేట్ ద్వేషించుట, ఇన్వైట్ ఆహ్వానించుట, సెలబ్రేట్ జరుపుకొనుట, స్మోక్ పొగ తాగుట, పార్క్ అంటే పార్క్ చేయటం, పెయింట్ అంటే రంగు వేయటం, రిపేర్ మరమ్మతు చేయుట, అరేంజ్ ఏర్పాటు చేయుట, అటెండ్ హాజరవుట, క్యాన్సిల్ రద్దు, బుక్ అంటే బుక్ చేసుకొనటం, స్విచ్ అంటే మార్పు. సో మీకు ఈ Verbs లిస్ట్ అనేది మీకు కావాలనుకుంటే నాకు కమెంట్ చేయండి. ఈ టోటల్ ఫైవ్ హండ్రెడ్ Verbs యొక్క లిస్ట్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. కనెక్ట్ అంటే కలపటం, డిస్కనెక్ట్ విడదీయుట, చార్జ్ చార్జ్ చేయుట, ప్లగ్ అంటే ప్లగ్ పెట్టుట, అన్ప్లగ్ అంటే తీసివేయుట, బాయిల్ మరిగించుట, ఫ్రై వేయించుట, బేక్ కాల్చుట, మిక్స్ కలుపుట, స్టిర్ కలిపివేయుట, టేస్ట్ అంటే రుచి, స్మెల్ అంటే వాసన, ఫోల్డ్ అంటే మడత పెట్టుట, ఐరన్ అంటే ఇస్త్రీ చేయటం, స్వీప్ ఊడ్చటం, మోప్ తుడుచుట, డస్ట్ అంటే ధూళి, డెకరేట్ అలంకరించుట, ప్లాన్ ప్రణాళిక చేయుట, ఆర్గనైజ్ ఏర్పాటు చేయుట, సేవ్ అంటే రక్షించుట లేదా సేవ్ చేయుట, స్పెండ్ ఖర్చు పెట్టుట, ఎర్న్ సంపాదించుట, వేస్ట్ అంటే వృధా చేయుట, విత్డ్రా తీసుకొనుట, డిపాజిట్ అంటే జమ చేయుట, ట్రాన్స్ఫర్ అంటే బదిలీ చేయుట, పే అంటే చెల్లించుట, షాప్ కొనుగోలు చేయు, బ్రౌజ్ గమనించుట లేదా వెతకటం, బ్రౌజ్ చేస్తుంటాం కదా నెట్, సర్చ్ శోధించుట, లాగిన్ అంటే లాగిన్ అవ్వటం, లాగౌట్ అంటే లాగౌట్ అవ్వటం, దానికి తెలుగులో మనం క్లియర్గా చెప్పలేం. టైప్ అంటే టైప్ చేయుట, క్లిక్ నొక్కటం, స్క్రోల్ అంటే పైకి కిందకి స్క్రోల్ చేయటం, అప్లోడ్ అంటే అప్లోడ్ చేయటం, డౌన్లోడ్ దేనినైనా మనం డౌన్లోడ్ చేసుకోవటం, ప్రింట్ అంటే ముద్రించుట, స్కాన్ అంటే స్కానింగ్ చేయటం, కాపీ అంటే దేనినైనా మనం కాపీ చేస్తుంటాం కదా అది, పేస్ట్ అంటే అతికించుట, డిలీట్ అంటే తొలగించుట, సెలెక్ట్ ఎంచుకో, లాక్ తాళం వేయు, అన్లాక్ తాళం తీయుట, రిజిస్టర్ నమోదు చేయుట, అప్లై దరఖాస్తు చేయుట, సబ్మిట్ సమర్పించుట, అప్రూవ్ ఆమోదించుట, రిజెక్ట్ తిరస్కరించు, క్యూ అంటే క్యూలో ఉండటం, స్కిప్ దాటివేయుట, జాయిన్ అంటే చేరండి, లీవ్ విడిచిపెట్టుట, యాక్సెప్ట్ అంగీకరించుట, డిక్లైన్ నిరాకరించుట.
విజిట్ సందర్శించుట. ప్యాక్ అంటే ప్యాక్ చేయటం. అన్ప్యాక్ అంటే అన్ప్యాక్ చేయటం అని. డిపార్ట్ బయలుదేరుట. క్రాస్ దాటిపోవటం. ఫ్లై ఎగురుట. సేల్ అంటే నాయకత్వం చేయు. హైక్ అంటే ఎక్కు లేదా నడుచు. క్లైంబ్ అంటే ఎక్కుట. ఎక్స్ప్లోర్ అన్వేషించుట. రెస్ట్ విశ్రాంతి తీసుకొనుట. డ్రీమ్ అంటే కల. గెట్ రెడీ సిద్ధమవు. బాత్ స్నానం చేయుట. డ్రెస్ దుస్తులు వేసుకొనుట. కోమ్ అంటే జుట్టు దువ్వుకొనుట. బ్రష్ అంటే బ్రష్ చేయటం. షేవ్ అంటే గీచుట. యాన్ ఆవులింత. స్ట్రెచ్ అంటే లాగుట. రిన్స్ అంటే ఉతుకు. వైప్ అంటే తుడుచుట. డ్రై అంటే ఎండబెట్టుట. హ్యాంగ్ అంటే వేలాడించు. పాలిష్ మెరుగుపరచు. మెయింటైన్ అంటే నిర్వహించుట. రీప్లేస్ మారుస్తూ పెట్టడం, రీప్లేస్ చేయటం. ఇంప్రూవ్ అంటే మెరుగుపరచుట. అప్గ్రేడ్ నూతనీకరించుట అంటే అప్గ్రేడ్ చేయటం. ఇన్స్టాల్ అంటే దేనైనా మన సాఫ్ట్వేర్ని కానీ దేన్నైనా ఇన్స్టాల్ చేసుకోవటం. అన్ఇన్స్టాల్ అంటే దాన్ని తొలగించటం. అప్డేట్ నవీకరించు అంటే కొత్తగా చేయటం. బ్యాకప్ అంటే మనం బ్యాకప్ చేయటం. రిస్టోర్ పునరుద్ధరించు. రీస్టార్ట్ మళ్ళీ ప్రారంభించుట. షట్ డౌన్ అంటే ఆఫ్ చేయటం. పవర్ అంటే శక్తి. రీసెట్ అంటే మళ్ళీ దాన్ని రీసెట్ చేయటం. సర్ఫ్ అంటే సాఫ్ చేయు. స్ట్రీమ్ అంటే స్ట్రీమ్ చేయటం, చూడటం. పాజ్ విరామం ఇవ్వుట. రెజ్యూమ్ మళ్ళీ ప్రారంభించుట. రికార్డ్ అంటే దానిని దేనినైనా మనం రికార్డ్ చేసుకోవటం. ఎడిట్ అంటే సవరించుట. హైలైట్ అంటే హైలైట్ చేయటం. సైన్ అంటే సంతకం. వెరిఫై ధృవీకరించు. కన్ఫర్మ్ నిర్ధారించు. చెక్ అంటే తనిఖీ చేయటం. రివ్యూ అంటే సమీక్షించుట. ఫార్వర్డ్ ముందుకి పంపు. రిప్లై అంటే స్పందించుట. ఇగ్నోర్ పట్టించుకోకుండా ఉండటం. సెండ్ పంపు. రిసీవ్ అంటే రిసీవ్ చేసుకోవటం, అందుకోవటం. అటాచ్ అంటే జోడించుట. రిమూవ్ తొలగించు. బ్లాక్ నిరోధించు. అలో అంటే అనుమతి. అన్ఫాలో అనుసరించడం మానివేయటం. అన్ఫాలో చేస్తుంటాం కదా. డిస్లైక్ ఇష్టం లేకపోవటం. కమెంట్ వ్యాఖ్యానించు. షేర్ అంటే పంచుట. ట్యాగ్ అంటే ట్యాగ్ చేయటం. మెన్షన్ అంటే ప్రస్తావించుట. పోస్ట్ అంటే పోస్ట్ చేయటం. చాట్ ఫ్రెండ్స్తో చాట్ చేస్తుంటాం కదా. టెక్స్ట్ సందేశం పంపు. కాల్ అంటే కాల్ చేయుట. అడ్మైర్ అంటే మెచ్చుకొనుట. అగ్రీ అంగీకరించు. అనౌన్స్ ప్రకటించుట. అపాలజైజ్ క్షమాపణ చెప్పుట. అప్రూవ్ ఆమోదించుట. ఆర్గ్యూ వాదించుట. అరేంజ్ ఏర్పాటు చేయు. అసిస్ట్ సహాయపడుట. అవాయిడ్ దూరంగా ఉండటం. బేక్ అంటే కాల్చుట. బ్యాలెన్స్ సమతుల్యం పాటించుట. బిహేవ్ ప్రవర్తించు. బారో అప్పు తీసుకొనుట. బ్రీత్ శ్వాస తీసుకొను. సెలబ్రేట్ జరుపుకొనుట. చేస్ వెంటపడటం. చూస్ ఎంచుకో. కంప్లైంట్ ఫిర్యాదు చేయుట. కంపేర్ అంటే పోల్చటం. కాన్సన్ట్రేట్ అంటే దృష్టి పెట్టుట. కన్ఫెస్ అంటే ఒప్పుకోవటం. కన్ఫెస్ చేస్తుంటాం కదా మనం.
కనెక్ట్ అంటే కలిపిపెట్టుట. కన్సిడర్ పరిగణించుట. కంటిన్యూ అంటే కొనసాగించుట. క్రియేట్ సృష్టించుట. డ్యామేజ్ నష్టం చేయుట. డాన్స్ అంటే నాట్యం. డిసైడ్ నిర్ణయించు. డెలివర్ అంటే డెలివరీ చేయటం. డిస్ట్రాయ్ అంటే ధ్వంసం చేయుట. డిసగ్రీ అసహమతపడు అంటే ఒప్పుకోకపోవటం. డిస్కవర్ కనుగొనుట. డిస్కస్ చర్చించుట. డిస్టర్బ్ అడ్డుపడుట. డివైడ్ అంటే విభజించుట. డ్రెస్ అంటే దుస్తులు వేసుకుంటూ. డ్రాప్ అంటే పడవేయు. ఎర్న్ సంపాదించు. ఎడ్యుకేట్ అంటే విద్య ఇవ్వటం, ఎడ్యుకేట్ అవ్వటం. ఎంకరేజ్ ప్రోత్సహించుట. ఎంజాయ్ ఆనందించుట. ఎస్కేప్ తప్పించుకునుట. ఎగ్జామిన్ పరిశీలించుట. ఎక్స్క్యూజ్ క్షమించుట. ఎగ్జిట్ ఉండు. ఎక్స్పెక్ట్ ఆశించు. ఎక్స్ప్లెయిన్ వివరించుట. ఎక్స్ప్లోర్ అన్వేషించుట. ఎక్స్ప్రెస్ వ్యక్తపరచుట. ఫెయిల్ అంటే విఫలమవుట. ఫిల్ అంటే నింపటం. ఫైండ్ కనుగొనుట. ఫిక్స్ సరిచేయు. ఫాలో అంటే అనుసరించు. ఫార్గివ్ క్షమించుట. ఫ్రీజ్ గడ్డకట్టడం. గ్యాదర్ అంటే చేరుకొనుట. గెస్ అంటే ఊహించుట. హ్యాండిల్ నిర్వహించు. హ్యాంగ్ వేలాడించు. హేట్ ద్వేషించుట. హర్రీ త్వరపడు. ఇమాజిన్ ఊహించు. ఇంప్రూవ్ మెరుగుపరచుట. ఇంక్లూడ్ కలుపు. ఇంక్రీజ్ అంటే పెంచుట. ఇన్ఫ్లుయెన్స్ ప్రభావితం చేయు. ఇన్ఫార్మ్ తెలియజెప్పు. ఇంట్రడ్యూస్ పరిచయం చేయు. ఇన్వైట్ ఆహ్వానించుట. జాయిన్ అంటే చేరండి అని అర్థం. జంప్ అంటే ఎగురుట. లాఫ్ అంటే నవ్వుట. అచీవ్ సాధించుట. అక్వైర్ పొందుట. అడ్మిట్ అంగీకరించు. అడ్వైజ్ సలహా ఇవ్వుట. అఫోర్డ్ సామర్థ్యం ఉండు. అలార్మ్ హెచ్చరించు. అలో అనుమతించుట. అనాయ్ విసుగ్గా చేయుట. అప్లాడ్ కడతీయు. అప్రిషియేట్ అభినందించుట. అరెస్ట్ అంటే అరెస్ట్ చేయటం. అజ్యూమ్ అంటే అనుకుంటాం. నేను అజ్యూమ్ చేశాను అనుకుంటాం కదా అలా. అష్యూర్ అంటే హామీ ఇవ్వటం. అటాచ్ జోడించుట. అటెంప్ట్ ప్రయత్నించు. అటెండ్ హాజరుగా. అట్రాక్ట్ ఆకర్షించుట. అవాయిడ్ అంటే దూరంగా ఉండుట. బ్యాలెన్స్ సమతుల్యం పాటించుట. బ్యాన్ అంటే నిషేధించుట. బార్క్ అంటే మొరగటం. బ్యాటిల్ అంటే పోరాడుట. బియర్ అంటే తట్టుకొనుట. బీట్ అంటే కొట్టుట. బికమ్ అంటే అవుట. బెగ్ అంటే వేడుకొనుట. బిహేవ్ అంటే ప్రవర్తించుట. బిలీవ్ అంటే నమ్మటం. బిలాంగ్ సంబంధించి. బెండ్ అంటే వంపు చేయుట. బెట్ అంటే పందెం వేయు. బ్లైండ్ అంటే కట్టుట. బ బైండ్ అంటే కట్టుట. బైట్ అంటే కొరుకుట. బ్లేమ్ అంటే తప్పు చెప్పు. బ్లెస్ ఆశీర్వదించుట. బ్లింక్ అంటే కళ్ళు మెదపటం. బ్లో అంటే ఊదటం. బాయిల్ అంటే మరిగించు. బౌన్స్ అంటే ఎగిరిపోవు. బౌ అంటే వంగిపోవు. బ్రీడ్ పెంచు. బ్రోడ్కాస్ట్ ప్రసారం చేయు. బర్న్ కాల్చు. బర్న్ పేలిపోవు.
బై కొనుగోలు చేయుట. క్యాంప్ శిబిరం వేయు. కేర్ శ్రద్ధ చూపు. కావ్ అంటే తవ్వటం. చీట్ అంటే మోసం చేయటం. చోప్ అంటే నరుకుట. క్లెయిమ్ అంటే హక్కు చెప్పు. క్లాప్ అంటే చప్పట్లు. క్లియర్ అంటే క్లియర్ చేయు. కలెక్ట్ అంటే సేకరించు. కమాండ్ ఆజ్ఞ ఇవ్వుట. కమ్యూనికేట్ సంభాషించు. కంపేర్ పోల్చుట. కంప్లీట్ పోటీ చేయుట. కంప్లైన్ ఫిర్యాదు చేయుట. కంప్లీట్ పూర్తి చేయుట. కాన్సంట్రేట్ దృష్టి పెట్టు. కన్సర్న్ సంబంధించు. కన్ఫర్మ్ నిర్ధారించుట. కన్సిస్ట్ అంటే కలిగి ఉండుట. కన్సల్ట్ అంటే సంప్రదించుట. కంటైన్ అంటే కలిగి ఉండు. కాంట్రాక్ట్ ఒప్పందం చేయు. కాంట్రిబ్యూట్ అంటే సహాయం చేయు. కన్వర్ట్ మార్చు. కరెక్ట్ అంటే సరిచేయుట. కాస్ట్ అంటే ఖర్చు అని చెప్పేసి. కాఫ్ అంటే దగ్గు. కవర్ అంటే కప్పుట. డేర్ అంటే ధైర్యం. డీల్ అంటే ఒక డీల్ వ్యవహారం అని చెప్పేసి. డిక్లేర్ ప్రకటించుట. డిక్రీజ్ తగ్గించు. డెడికేట్ అంకితం చేయు. డిఫెండ్ రక్షించుట. డిఫైన్ నిర్వచించు. డిలే ఆలస్యం చేయు. డిమాండ్ అంటే డిమాండ్ చేయటం. డినే అంటే తిరస్కరించటం. డిపెండ్ ఆధారపడుట. డిస్క్రైబ్ వివరించు. డిజైన్ రూపకల్పన. డిటెక్ట్ గుర్తించు. డెవలప్ అభివృద్ధి చేయు. డై అంటే చావు. డిఫర్ అంటే వేరుగా ఉండు. డిగ్ అంటే తవ్వటం. డైరెక్ట్ అంటే దారి చూపుట. డిసగ్రీ అసమ్మతపడు. డిసప్పీర్ కనిపించకపోవటం. డిస్లైక్ అంటే ఇష్టం లేకపోవటం. డౌట్ అంటే సందేహం. డ్రాగ్ అంటే లాగటం. డ్రా అంటే చిత్రీకరించటం. ఎలెక్ట్ అంటే ఎన్నుకోవటం. ఎంబారెస్ అపమానించు అని చెప్పేసి. ఎంఫసైజ్ ప్రాముఖ్యత ఇవ్వుట. ఎంప్లాయ్ అంటే ఉద్యోగం చేసే అతను. ఎనేబుల్ సాధ్యం చేయు. ఎంకరేజ్ ప్రోత్సహించు. ఎంజాయ్ ఆస్వాదించు. ఎంటర్ ప్రవేశించుట. ఎస్కేప్ తప్పించుకొనుట. ఎస్టాబ్లిష్ స్థాపించుట. ఎగ్జామిన్ పరిశీలించుట. ఎక్సీడ్ అంటే మించిపోవటం. ఎక్స్చేంజ్ అంటే మార్చుకోవుట. ఎక్స్క్యూజ్ అంటే క్షమించు. ఎక్సర్సైజ్ వ్యాయామం. ఎగ్జిస్ట్ అంటే ఉండుట. ఎక్స్పాండ్ అంటే విస్తరించుట. ఎక్స్పెక్ట్ ఆశించు. ఎక్స్ప్లెయిన్ వివరించు. ఎక్స్ప్లోర్ అన్వేషించు. ఎక్స్ప్రెస్ వ్యక్తపరచుట. ఎక్స్టెండ్ అంటే పొడిగించుట. ఫెయిల్ అంటే విఫలం. ఫాల్ అంటే పడిపోవటం. ఫాజన్ అంటే బిగించుట. ఫీడ్ తినిపించు. ఫీల్ అనుభవించు. ఫైట్ అంటే పోరాడటం. ఫిల్ అంటే నింపుట. ఫైండ్ కనుగొనుట. ఫినిష్ ముగించు. ఫిట్ సరిపోవటం. ఫిక్స్ మరమ్మత్తు చేయటం. ఫ్లై అంటే ఎగరటం. ఫోల్డ్ అంటే మడత పెట్టడం. ఫాలో అనుసరించుట. ఫర్గివ్ క్షమించు. ఫ్రీజ్ గడ్డకట్టుట. ఫ్రై అంటే వేయించటం. గెయిన్ అంటే పొందటం. గ్యాదర్ సేకరించుట. జనరేట్ సృష్టించుట. గెట్ పొందుట. గివ్ అంటే ఇవ్వటం. గో వెళ్ళుట. గవర్న్ అంటే పాలించుట, ఆస్క్ అడుగుట, ఆన్సర్ సమాధానం చెప్పుట, టెల్ అంటే చెప్పటం, రిప్లై అంటే స్పందించటం, డిస్కస్ చర్చించుట, ఎక్స్ప్లెయిన్ వివరణ ఇవ్వటం, ఆర్గ్యూ వాదించుట, అగ్రీ అంగీకరించు, డిసగ్రీ అంటే తిరస్ తిరస్కరించుట, ప్రామిస్ అంటే హామీ ఇవ్వటం, అపాలజైజ్ అంటే క్షమాపణ చెప్పుట, thank అంటే ధన్యవాదాలు చెప్పుట, కంప్లైన్ అంటే ఫిర్యాదు చేయుట, అడ్వైజ్ సలహా ఇవ్వటం, సజెస్ట్ అంటే సూచించటం, వార్న్ హెచ్చరించుట, ఎంకరేజ్ ప్రోత్సహించుట, ఇన్వైట్ ఆహ్వానించుట, కంగ్రాచ్యులేట్ అభినందించుట, లాఫ్ నవ్వటం, క్రై ఏడవటం, స్మైల్ అంటే చిరునవ్వు, హగ్ అంటే కౌగిలించుకోవటం, కిస్ అంటే ముద్దు పెట్టుకోవటం, టచ్ అంటే తాకటం, హోల్డ్ పట్టుకొనుట, డ్రాప్ వదిలివేయుట, త్రో విసురుట, క్యాచ్ పట్టుకొనుట, పుష్ నెట్టుట, పుల్ అంటే లాగటం, లిఫ్ట్ అంటే ఎత్తటం, క్యారీ అంటే మోసుకుని పోవట, బ్రింగ్ అంటే తీసుకురావటం, టేక్ అంటే తీసుకొని, లీవ్ అంటే వదిలిపెట్టుట, అరైవ్ చేరుకొనుట, డిపార్ట్ బయలుదేరుట, ఎంటర్ ప్రవేశించటం, ఎగ్జిట్ నిష్క్రమించుట అంటే వెళ్ళిపోవటం, ఫాల్ పడిపోవుట, జంప్ అంటే ఎగరటం, సిట్ అంటే కూర్చోవటం, స్టాండ్ అంటే నిలుచుంట, లై డౌన్ పడుకోవటం, గెటప్ లేచిపోవటం, గో అంటే వెళ్ళటం, కమ్ అంటే రాని, రిటర్న్ తిరిగి రావటం, విజిట్ అంటే సందర్శించటం, ట్రావెల్ అంటే ప్రయాణం చేయటం, డ్రైవ్ అంటే నడపడం, రైడ్ ఎక్కుట, వాక్ నడుచుట, రన్ పరిగెట్టుట, ఫ్లై అంటే ఎగురుట. సో మీకు చాలా ఉపయోగపడే ఒక ఫైవ్ హండ్రెడ్ Verbs దీంట్లో ఉంచాను. సో మీకు లిస్ట్ కావాలనుకుంటే నాకు కమెంట్ చేయండి, నేను మీ లిస్ట్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Don't forget to subscribe. Thank you very much.